అప్పుడు తప్పనిసరిగా మా ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. కనుక ఒక యోగి వేమన గారు చెప్తున్నారు చక్కని సామెత, ఆ పద్యము ఏమిటంటే, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ అంటున్నారు. చిత్తలో ఏముండాలట? చిత్త అంటే ఏమిటి? హృదయం. హృదయంలో శుద్ధి లేకుండా ఎన్ని పూజలు పురస్కారాలు చేసినా ఉపయోగం లేదో. అర్థం గప్పు గప్పున పొగ పీల్చేసి, లేకపోతే సారా తాగేసి, లేకపోతే మందు కొట్టేసి, అయ్యా అయ్యా అని చెప్పలేసుకుంటే ప్రయోజనము లేదు. ప్రియదేవుని బిడ్డలారా, ఏం కలిగి ఉండాలి? శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అంటే హృదయం ఒకటే కాదు, మన దేహమంతా కూడా. ఈ హృదయం శుభ్రంగా ఉంటే నీ దేహమంతా కూడా ఏమవుతుంది? తేటగానే ఉంటుంది. అర్థమవుతుందండి? కనుక ఇందాక చెప్పారు, నేత్రాశ, జీవపడంబం, శరీరాశలు ఇటువంటివి ఉండకూడదు. ప్రియదేవుని బిడ్డలారా, పరిపూర్ణముగా ప్రభువుని ఆరాధించే వారిగా ఉండాలి. అప్పుడే నీవు నేను మనము పరిశుద్ధులుగా జీవించడానికి, బ్రతకటానికి, మేలు పొందటానికి అవకాశము ఉంటుందని ప్రభువు నన్ను మీకు మనం చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏం కలిగి ఉండాలి?
హల్లెలూయా.
శుద్ధమైన హృదయము కలిగి ఉండాలి. శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. ఎవరు కలిగి ఉన్నారు? హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు వారు. మనందరూ కూడా ఈ 15 రోజులు చేసే ఉపవాస దీక్ష ఈ దేనికి? అదే గొప్ప ఆశీర్వాదం అండి. ఏదో బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టాలని కాదు, ఆ పొలం మీద పొలం కొనాలని కాదు, బంగారం మీద బంగారం సంపాదించుకో. ఈ రోజులో బంగారం మాట ఎత్తడానికి చాలా భయం వేస్తుంది. ఒకప్పుడు అయిపోయింది, లక్షకి వెళ్ళిపోయింది, భయం వేస్తుంది కదండి. కనుక ప్రియదేవులారా, అది కాదు, అది ఎవరైనా దొంగిలించగలరు. కానీ మనం పొందినటువంటి ఈ సంపూర్ణమైన ఈ రక్షణ ఎవరు కూడా దొంగిలించలేరు, దొంగిలించలేరు, దొంగిలించలేరు. కనుక ఆ హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. కనుక ఈ 15 రోజులు పూర్తయ్యే లోపల అయ్యగారికి అనేక మంది లేచి సాక్ష్యం చెప్పేవారిగా ఉండాలి. అయ్యా, ఫలానా వాక్యం ద్వారా ఇదిగో నేను ఇలా ప్రేరేపించబడ్డాను, ఫలానా వాక్యం ద్వారా నేను ఇలాగా బలపడ్డాను, నేను ఆశీర్వాదింపబడ్డాను, నేను ఇలాగ ప్రోత్సహించబడ్డాను. అయ్యో నేను మొన్నటి వరకు కూడా, ఇప్పుడు సెప్టెంబర్ నెల 30 తారీఖు వరకు కూడా, నెలాఖరు వరకు కూడా ఇలా నిర్లక్ష్యంగా నిస్పృహలో ఉన్నాను. కానీ ఈ 15 రోజులు ఈ ఉపవాస కూడికలో పాలు పొందిన తర్వాత నేను ఉజ్జీవింపబడ్డానయ్యా, నేను ఉజ్జీవింపబడ్డానయ్యా, అమ్మా నేను ఉజ్జీవింపబడ్డాను అని ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలా? సాక్ష్యములు చెప్పేవారు కావాలి. ఆ సాక్ష్యాలు చెప్తేనే అయ్యగారు ఏర్పాటు చేసిన ఈ 15 రోజులకు గొప్ప వారు ఏర్పాటు చేసినటువంటి ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు. మేము వచ్చి వాక్యం బోధించి మిమ్మల్ని బలపరిచిన ఆ ప్రయాసము వ్యర్థము కాదు, కాదు. ఆమేన్, హల్లెలూయా. కనుక నీవు నేను మనం ఎలా ఉండాలి? శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. దేవుని చూచే గుంపులో ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి పాయింట్ ఏమిటి చెప్పండి? వ్యర్థమైన దాని యందు అసలు పడుకుని లేపినా కానీ, అయ్యా పలానా అయ్యగారు లేకపోతే పలానా రోజు ఏ వాక్యం విన్నావు, ఈ వాక్యాన్ని మరలా మీ యజమానులకు బోధించాలా. ఈ పాయింట్లు చక్కగా ఉన్నాయి కనుక ఈ పాయింట్స్ మీరు చెప్పాలా. మీ పెద్ద అబ్బాయికి కానీ, పెద్ద అమ్మాయికి కానీ, మీ కోడళ్ళ గారికి కానీ ఏం చేయాలా? చెప్పాలి. వారికి నేర్పించాలా, మార్గం చూపించాలా. మీరు చెప్పకుండా వారికి ఏం తెలుస్తుంది? ఇప్పుడు పుట్టిన మనవడికి తల్లి తండ్రి ఎవరో తెలుసండి? ఎవరు మీరు చెప్పాలా? మీరు చెప్పాలా? వాడిని నడిపించాలా చేయబట్టుకుని. అలాగే మన చిన్న బిడ్డలు, మన బిడ్డలు కూడా మనం నడిపించేవారిగా ఉండాలి. ఎక్కడ నడిపించాలి? దేవుని సన్నిధికి నడిపించాలి, దేవుని దగ్గరికి నడిపించాలా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఉపవాస దీక్ష పండుగల్లోకి నడిపించాలా. వాళ్ళు బలపడతారు, ఆశీర్వదింపబడతారు, ప్రేరేపించబడతారు, ప్రోత్సహించబడతారు. వారిలో ఉన్న ఆ మత్తు, ఆ చెడు ఏమైపోతుంది? దేవుని యొక్క వాక్యం వింటం ద్వారా ఏమో పారిపోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీ వాక్యమే నన్ను బ్రతికించును, ఇదే నా బాధలో నెమ్మది కలిగించేది. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక దేవుని యొక్క వాక్యమును వినేవారిగా ఉండాలి, వినిపించేవారిగా ఉండాలి. కనుక మన కుటుంబ సభ్యులందరూ కూడా, మన ఇరుగు పొరుగు వారిని అందరూ కూడా బ్రతిమాలి, ప్రేరేపించి, ప్రోత్సహించి ఏం చేయాలి? మనము ప్రభువు దగ్గరికి నడిపించేవారిగా ఉండాలి. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు, వ్యర్థము కాదు, వ్యర్థము కాదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 58వ వచనం అనుకుంటున్నాను నేను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
34 వరకే ఉంది.
అమ్మ 15వ అధ్యాయం అనుకుంటా, 15:58 అమ్మ చూడండి.
15:58 అండి.
చదవండి. కాగా నా ప్రియ సహోదరులారా, నా ప్రియ సహోదరిమణులారా, ప్రియ గ్రామస్తులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి తెలుసుకొని ఉండాలి. అవును, దేవుని దాసులు దేవుని యొక్క వాక్యము విన్న ప్రకారంగా వ్యర్థమైన దాని యందు నేను మనసు పెట్టకుండా ఉంటే నా ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు ఎరిగి ఉండాలా. దేవునికి స్తోత్రం. అనేక మందికి బోధించే వారిగా ఉండాలా. ఈ సత్యాన్ని అనేక మందికి ప్రకటించే వారిగా ఉండాలా. అనేక మందికి పంచిపెట్టే వారిగా ఉండాలా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరము కలిగి ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యం. ఈ రోజున స్థిరం లేకుండా పోతుంది మనకి. విశ్వాస జీవితంలో, రక్షణ భాగ్యంలో స్థిరం లేకుండా పోతూ ఉన్నాం. మనం మర్చిపోయేవారిగా ఉంటున్నాం, మర్చిపోయేవారిగా ఉంటున్నాం. ఎక్కడైతేనే దేవుడు కాదా, ఎక్కడైతేనే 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 అనుకుంటున్నాం. చాలా మంది ఈ రోజున టీవీ ముందు కూడా కూర్చొని దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము నువ్వు టీవీ ద్వారా వినవచ్చు, కానీ దేవుని సన్నిధి ఏర్పాటు చేసింది ఎందుకో తెలుసండి? నీవు దేవుని సన్నిధిలో పరిశుద్ధత ఉంటుంది, దేవుని సన్నిధిలో పవిత్రత ఉంటుంది, దేవుని సన్నిధిలో ప్రశాంతం ఉంటుంది. దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మొర పెడితే ఆ మొర ప్రభు సన్నిధికి చేర్చబడుతుంది. తద్వారా నీకు ఆశీర్వాదం. ఆమేన్, హల్లెలూయా. టీవీ ముందు కూర్చుంటే వాడు వచ్చి అభ్యంతరం, వీడొచ్చి అభ్యంతరం, కోడొచ్చి అభ్యంతరం, అన్నం పొంగి అభ్యంతరం, అభ్యంతరం, అభ్యంతరం. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనశ్శాంతి ఇంటి దగ్గర ఉండదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవాలయాలు కట్టబడుతూ ఉన్నాయంటే ఎందుకో తెలుసా? పరిశుద్ధత ఉంటుందని, ప్రసన్నత మనం పొందుకుంటామని. కనుక మనం ఏం చేయాలి? ప్రభువునందు నీ యొక్క ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి స్థిరులు కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. చెప్దాం అందరూ కూడా హల్లెలూయా. స్థిరం కలిగి ఉండాలి. ఆ తర్వాత ఎక్కడ స్థిరం కలిగి ఉండాలి? అమ్మా, ప్రమాణం చేసిన దానిలో స్థిరం కలిగి ఉండాలా? మన మొక్కుబడి చెల్లించడంలో స్థిరం కలిగి ఉండాలా? అనుకున్నది అనుకున్న ప్రకారంగా మనం ఇచ్చే విధానంలో స్థిరం కలిగి ఉండాలా? స్థిరంలో అవి కదలని వారు కూడా అయి ఉండాలట. కదిలిపోకపోయిన వారిగా ఉండకూడదు. చాలా మంది ఈ రోజున అనుకున్న ప్రమాణం నుండి నిర్దోషమైన చేతులు లేకుండా ఏమైపోతున్నారు? కదిలిపోతున్నారు. మనసులో చంచలం అయిపోతూ ఉన్నాయి. తద్వారా శాపాన్ని పొందుకోవడానికి సిద్ధపడిపోతూ ఉన్నారు చాలా మంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కోపమే నీ శత్రువు, తన శత్రువు. నాశనానికి ముందు మనకు అన్నీ తెలుసు, కానీ మనం విడిచిపెట్టాం, <laughs> విడిచిపెట్టాం, విడిచిపెట్టాం. మా యేసు ప్రభు వారు ఈ లోకమంతటిని కూడా ఎలా జయించగలిగారు? అమ్మా, కోపంతోనా, గర్వంతోనా? అమ్మా, ఎస్, ప్రేమ. రెండు అక్షరాలు ప్రేమ, అగాపే ప్రేమ. నిజంగా దానికి ఇక అవధులు లేవన్నమాట అండి. అటువంటి ప్రేమను పొందుకున్న నీవు నేను మనం ఏం చేయాలి? మనం కూడా నా భాగం ఉండాలి, నా భాగం ఉండాలి. అది ఎంతైనా సరే, అది ఏదైనా సరే, అది ఏదైనా సరే ఉంటే మీకు ఆశీర్వాదం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనం